జగన్మోహన్ రెడ్డి గారు రెండు సభల్లో అటెండ్ అయ్యారు. రెండు సభలు. ఈ వివేకానంద రెడ్డి కేసు దేవుడికి ఆ యొక్క జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఎవరైతే హత్య చేశారో దస్తగిరి, మరి ఆ చెల్లెళ్ళు ఇద్దరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, వాళ్ళే చేశారు నేరం, దేవుడికి తెలుసు ఆ విషయం, మీ అందరికీ తెలుసు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు తన ఆయన ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో అంటున్నారండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తానే దేవుణ్ణి అంటాడు, దేవుడికి తెలుసు అని చెప్పేశాడు సింపుల్.
ఓ, దేవుడు తెలుసు అంటే దేవుడు ఎవరో ఓకే, ఇలా చెప్పారా?
తనకే తెలుసు. ఆయనకి తెలుసు.
ఓకే, <laughs> దేవుడు తెలుసు అంటే ఆయన దేవుడు, ఓకే, ప్రజలందరూ అర్థం చేసుకోవాలి,
ఆయనే దేవుడు. అర్థం చేసుకోవాలి. మా దేవుడికి తెలుసు, మాకు తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత.
దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట.
జగన్మోహన్ రెడ్డి ఆయనే దేవుడు, ఆయనకి తెలుసు. మీకు నాకు తెలియాల్సిన అవసరం ఏంటి? ఆయన అది చెప్పదలుచుకుంది. దేవుడికి తెలుసు, తెలియాల్సిన వాళ్ళకి తెలుసు, మీ అందరికి ఎందుకురా ఎర్రి ఎంగళప్పల్లారా, మీకు అవసరమా? వివేకానంద రెడ్డి ఎట్ట చచ్చిపోతుంది మీకెందుకు? వాడు ఎవడో సినిమా కూడా తీశాడు, ఇలా సినిమా చూసుకొని పోండి, మొత్తం తెలిసిపోద్ది మీకే. అది ఆయన ఆయన స్ట్రాటజీ అది, ఆయన ఉద్దేశం అది.
స్ట్రాటజీ,
ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు, చాలా క్లారిటీతో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన క్లియర్ అండ్ క్లారిటీని మెచ్చుకోకుండా ఉండలేము.
ఆయన తెలియదు
నాకు, నేను నన్ను దేవుడు పంపించాడని చెప్తున్నాడండి. నేను మెస్సయ్యని, నేను తను దేవుడు పంపించాడు మీకోసం పే పేద ప్రజలారా అని అన్నాడు కదా. దేవుడి దగ్గరికి వెళ్ళి దేవు దేవుడి ద్వారా వచ్చాడు అంటే దైవదూత అంటే దేవుడితో సమానం కదా.
అవును, కృష్ణకుమార్ గారు అలా తీసుకొచ్చారా మీరు?
నాకు అన్నీ తెలుసు. మరి ఇంకెలా అర్థం చేసుకోవాలి? దేవుడికి తెలుసు అంటే నీకు ఈ వేదాంతం ఎందుకు? చట్టం తన పని తాను చూసుకుంటది, చట్టం శిక్షిస్తుంది అని అంటే సభాషగా ఉండేది.
అవును, నాకు నిజంగా దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి, ఆ సూర్యుడు, శివుడు అలా అనుకున్నా, ఆ దేవుడు అనుకున్నా.
దేవుడికి తెలుసు అంటే మీకు ఇంత పక్షపాతం అక్కర్లా. దేవుడు అంటే క్రిస్టి క్రైస్ట్ ఎందుకు గుర్తురాలేదు మీకు? అలా ఎందుకు గుర్తురాలేదు?
ఓ అలా అంటారా? ఓకే, ఓకే, మీరు అన్నట్టు ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థమైంది నాకు.
ఆయన చాలా సూక్ష్మంగా చెప్తాడు. పాపం ఎక్కువసేపు మాట్లాడలేడు ఆయన. ఆయనకి ఒత్తులు పల్లులు పలకటం రాదు, తెలుగుని ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ని తెలుగులోకి తర్జుమా చేసుకోవటం రాదు. ఆయన కష్టాలు ఆయనకు ఉన్నాయి పాపం. ఆయన ఎందుకు మనం ఇబ్బంది పెట్టాలి? ఆయన మనం అర్థం చేసుకోవాలి.
Why not one seventy five అన్నారు, అదే భయంగా ఉంది అందరికీ. కొంతమంది వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేస్తే చంద్రబాబు నాయుడు అందరూ ఓడిపోతారు, పవన్ కళ్యాణ్.
ఏమండి ఇది ప్రజాస్వామ్యం అండి. ఒక్కళ్ళన్నా వ్యతిరేకంగా గొంతెత్తరా అంటే ఎత్తకూడదని మీరు అనుకుంటున్నారా?
ఎత్తనీయకుండా చేస్తున్నామని మీరు ఏమైనా భ్రమలో ఉన్నారా? ఒక్క గొంతుకైతే లేస్తుంది కదా, నూట డెబ్బై ఐదులో ఒక్క గొంతైనా లేవకుండా ఉంటుందా?
అవునండి.
అంటే అంత నిరంకుశత్వం చేస్తున్నారా? అంటే ఇది ప్రజాస్వామ్యం కాదా అనే ప్రశ్న రాకమాందు. కాకపోతే ఇలా కొంచెం నేను సోబర్గా ఆలోచించి నేను ఇలా అంటున్నా.
అది
ఇంకొంతమంది ఏమంటారంటే వీడికి మొత్తం పోయింది, ఇంతకుముందు సగం బుర్రన్న పనిచేస్తా అనుకునేవాళ్ళం, ఇప్పుడు బుర్ర మొత్తం పోయింది, అందుకే one why not one seventy five అంటున్నాడు.
అందుకే వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారా? ఓకే.
నేను తెస్సర్ మార్కులతో పాస్ గాను, నేను నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అని అన్నా ఒక అర్థం ఉంటుంది. నేను సెంట్ పర్సెంట్ అంటే వందకు వంద ఎవరికన్నా వస్తాయండి అసలు?
ఆ! రావు.
ఎప్పుడైనా విన్నారా మీరు వందకు వంద?
హ్మ్.
లెక్కల్లో వస్తాయేమో వందకు వంద, అది వేరే విషయం.
అది. హ్మ్.
కానీ ఆరు వందలకు ఆరు వందలు, వెయ్యికి వెయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
హ్మ్. <chuckles>
ఎక్కడో ఒక చోట ఎక్కడో ఏదో ఒకటి జరుగుతుంది కదా.
అవును.
అంటే ఆయన ఆయన అంత ఊహల్లో ఉన్నాడు, ఆకాశ మార్గంలో విహరిస్తున్నాడు.
అది. హ్మ్.
ఆయన్ని ప్రజలు భూమి మీదకు తీసుకొస్తారు.
భూమి తీసుకొస్తారంటే అర్థమవుతుందండి. భూమి దిగొచ్చేస్తారంటే ఎక్కడో ఉన్న ఆయన్ని మళ్ళీ భూమికొచ్చారంటే నార్మల్ స్టేట్‌కొచ్చేస్తారు మళ్ళీ.
<laughs> ఏమండి కేసీఆర్ రాగలేదు, కేసీఆర్ కంటే పెద్ద నాయకుడా?
ఆ! అంటే కేసీఆర్ ఏమనేవారంటే అహంకారంగా ఉండేవారు. ఎవరిని కలిసేవారు కాదంటున్నారు.
ఇప్పుడు ఆయన మటుకు ఆయన ఎవరినైనా కలిశాడా?
ఆ!
ఆయన ఎమ్మెల్యేలు కలిశాడా?
అదే.
ఆయన ఎంపీలు కలిశాడా? ఎవరిని కలిశాడు?
హ్మ్.